ప్రశాంతంగా ముగిసిన ఐదో విడత లోక్సభ ఎన్నికల పోలింగ్ అరవై పాయింట్ నాలుగు మూడు శాతం ఓటింగ్ నమోదు. తడిచిన ధాన్యాన్ని కూడా కొంటామన్న రాష్ట్ర ప్రభుత్వం. వానాకాలం నుంచి సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం. మూడోసారి అధికారంలోకి వస్తే యూసీసీ, జమిలీ ఎన్నికలు అమలు చేస్తామన్న ప్రధాని. గత ప్రభుత్వాల కంటే తాము ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చామని వెల్లడి. ప్రభుత్వ పాఠశాలలను ఆధునీకరిస్తామన్న మంత్రి శ్రీధర్ బాబు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమ్మ ఆదర్శ పాఠశాలల పథకాన్ని అమలు చేస్తామని వెల్లడి. తెలంగాణ ఆవిర్భావ వేడుకలకు సోనియా గాంధీని ఆహ్వానించాలని కేబినెట్ నిర్ణయం. నిపుణుల సూచనల మేరకే కాళేశ్వరానికి మరమ్మతులు చేపడుతున్నామన్న మంత్రి పొంగులేటి. వచ్చే నెల ఎనిమిదిన బత్తిన సోదరుల చేప ప్రసాదం పంపిణీ. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పంపిణీకి ఏర్పాట్లు ముమ్మరం. కాలిఫోర్నియా కోర్టు జడ్జిగా తెలుగు మహిళ. శాక్రమెంటో సుపీరియర్ కోర్టు న్యాయమూర్తిగా ఎంపిక. యాదాద్రీశుడి జయంత్యోత్సవాలకు శ్రీకారం. దివ్యాంగులు, వృద్ధులకు నేరుగా ఉచిత దర్శనం చేసుకునే అవకాశం కల్పించిన దేవస్థానం. ప్రజా విశ్వాసమే తన సంపదన్న ప్రధాని నరేంద్ర మోదీ. దక్షిణ భారతంలో అతిపెద్ద పార్టీగా అవతరిస్తామని ధీమా. దేశం మార్పు తుపాను చూస్తోందన్న రాహుల్ గాంధీ. సార్వత్రిక ఎన్నికల్లో ఇండియా కూటమి విజయం ఖాయమని వ్యాఖ్య. హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ దుర్మరణం. నేడు సంతాపం దినంగా ప్రకటించిన భారత్. ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో తెలంగాణ అమ్మాయికి పసిడి పతకం. మహిళల నాలుగు వందల మీటర్ల పరుగులో ప్రపంచ రికార్డులు బద్దలు కొట్టిన జీవాంజీ దీప్తి. నేడు అహ్మదాబాద్ వేదికగా ఐపీఎల్ తొలి క్వాలిఫైర్ మ్యాచ్. ఫైనల్ బెర్త్ కోసం కోల్కతాతో తలపడనున్న హైదరాబాద్. వచ్చే నెల ఐదు నుంచి పదకొండు మధ్య రాష్ట్రానికి నైరుతి రుతుపవనాల రాక. ఈసారి విస్తారంగా వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. తెలంగాణపై అల్పపీడన ప్రభావం. మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం.